కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఇవాళ వచ్చేసి మనం మాట్లాడుతున్న రైతు ఏం పేరండి మీ పేరు?
ఆరికట్ల కొండారెడ్డి.
ఆరిగట్ల కొండారెడ్డి గారండి, అంబాపురం గ్రామం, గురజాల మండలం, గుంటూరు పల్నాడు జిల్లా అండి. ఇది వచ్చేసి ఎన్ని ఎకరాల బొప్పాయి తోట అండి?
రెండు ఎకరాలు,
రెండు ఎకరాల బొప్పాయి తోట అండి. ఇప్పటికి మామూలుగా వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
తొమ్మిది నెలలు దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అవుతుందండి వేసేసి. ఇప్పటికి ఎన్ని టన్నులు దిగుబడి తీశారండి?
ఎకరానికి ఒక పది టన్నులు తీసారు.
ఎకరానికి వచ్చేసి పది టన్నుల దిగుబడి తీశారు. ప్రస్తుతానికి ఇది వచ్చేసి రెండు నుంచి మూడు సంవత్సరాల పంట. దీని కాలం అనేది, పంట కాలం అనేది ఇప్పటికైతే పది టన్నులు దిగుబడి తీశారు. ఎంతవరకు రావచ్చండి దిగుబడి అనేది మనకి?
ఈ ఎకరానికి ఇరవై పాతిక వస్తుంది అనుకుంటున్నాం.
ఎకరానికి వచ్చేసి ఇరవై నుంచి పాతిక టన్నుల దిగుబడి వస్తుంది అంటున్నారు. మార్కెట్ రేట్ ఎలా అండి? మామూలుగా కేజీ ఎంత చొప్పున ఏ రేటుకి అమ్మారు కేజీ?
మార్కెట్ ఒక రకం ఉందిలే. ఒకసారి మొన్న ఇరవై రూపాయలు అమ్మినాము, ఇప్పుడు పన్నెండు పది రూపాయలకి వచ్చింది మార్కెట్.
ఓకే, మొదటి పంట మొదటి కోత వచ్చేసి కేజీ ఇరవై రూపాయలు చొప్పున అమ్మారండి. ఇప్పుడు రెండో కోత వచ్చేసి ఇప్పుడు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు నడుస్తుంది మార్కెట్ రేటు. ఇలా మామూలుగా మనకి ఎకరానికి వచ్చేసి ఇరవై టన్నుల చొప్పున వేసుకున్న యావరేజ్ పదిహేను రూపాయలు కేజీ వేసుకున్న దగ్గర దగ్గర మూడు లక్షల దాకా మనకి పెట్టుబడి అవుతుంది. మొక్క వచ్చేసి ఎంత పడిందండి? ఒక్క మొక్క
మాకు పదమూడు రూపాయలు పడింది.
ఒక్కొక్క మొక్క వచ్చేసి పదమూడు రూపాయలు పెట్టి రైతు తెచ్చారు. ఏ నర్సరీ అండి? ఎక్కడ, ఏ ఊరు?
మాకు ఎర్రగుంటపాలెం నర్సరీ.
ఎర్రగొండపాలెం నర్సరీలో తీసుకొచ్చారు. మొక్క వచ్చేసి పదమూడు రూపాయల చొప్పున తీసుకొచ్చారు. ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వేశారండి?
ఎకరానికి తొమ్మిది వందలు మనం.
ఎకరానికి వచ్చేసి తొమ్మిది వందల మొక్కలు వేశారు. అప్పుడు దగ్గర దగ్గర మనం ఒక ఎకరానికి మొక్కలు వేయడానికి పన్నెండు నుంచి పదమూడు వేలు దాకా ఖర్చు అవుతుంది. ప్లస్ అంతేకాకుండా ఇలా రైజ్డ్ బెడ్స్ అనేవి వేశారు. ఇలా బెడ్స్ వేయడం వల్ల ఏంటంటే మనకి నీళ్లు పెట్టడానికి కావండి, ఇరిగేషన్కి బాగా ఉపయోగపడుతుంది. ప్లస్ అంతేకాకుండా అంతర పంటగా టొమాటోని వేశారు. మనకేంటంటే ఎండాకాలంలో మనకి ముఖ్యంగా ఈ అంతర పంటగా ఈ బొప్పాయిలో టమాటా కానీ లేదా ఇంకా వేరే పంట వంకాయ ఇలాంటి అంతర పంటలకు వేసుకోవడం వల్ల మనకు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. ఈ పంటలో మనకి ఎంతో కొంత వచ్చినా అంతేకాకుండా వేరే కూరగాయల పంటలు వేయడం వల్ల రైతుకి ఎంతో కొంత ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అంతేకాకుండా మనం ముఖ్యంగా వీటికి వేయాల్సింది ఏంటంటే తెగుళ్ళు అనేవి రాకుండా ఎక్కువ దీంట్లో టొబాకో మొజాయిక్ వైరస్ లేదా ఇలా కాయలకి ఇలా ఫంగస్ టైప్లో వస్తూ ఉంటుంది. ఇలాంటి వాటికి ఏం చేయాలంటే ఒక ఎకరానికి మనం ముందుగానే దుక్కి దున్నేటప్పుడే ఐదు కేజీలు ట్రైకోడర్మా, ఐదు కేజీలు సూడోమోనాస్, పశువుల ఎరువులో కానివ్వండి, వర్మీ కంపోస్ట్ ఇలాంటి వాటితో మిశ్రమం చేసుకొని ఇలా చేయడం వల్ల మనకి మొక్కలకి ఇలాంటి తెగులు ఇలాంటి రాకుండా ఉంటాయి. కాయలకు కానీ ఇలా ఈ తెగులు అనేది ఏంటంటే మనకి అవి వచ్చిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తూ ఉంటాయి. మనకి ఏదైనా ఏంటంటే ఈ మామూలుగా తెల్లదోమ వల్ల కానివ్వండి, ఏదైనా పురుగు వల్ల వచ్చింది మనకి రెండు రోజులు కానీ మూడు రోజులు కల్లా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదే తెగులు అలా కాదు ఫ్రెండ్స్. తెగులు అనేది ఏంటంటే మనకి కంప్లీట్గా వచ్చిన తర్వాత ఫైనల్ స్టేజ్లో మనం దాన్ని గమనించగలం. అందుకని ఏం చేయాలంటే మనం దుక్కి దున్నే స్టేజ్లోనే ట్రైకోడర్మా, సూడోమోనాస్ వీటితో పాటు ఏంటంటే కోకోపిట్ ఇలాంటివి లేదా మనకి పశువుల ఎరువు కానివ్వండి, గొర్రెల ఎరువు ఇలాంటి వాటిలో మిశ్రమంగా చేసుకొని మనం దుక్కిలో కలియదున్నట్టుకున్నట్లయితే ఇలాంటి తెగులు బారి నుంచి నివారించవచ్చు.
మామూలుగా అయితే ఏంటంటే రైతుకి మొదటి సంవత్సరం అంట ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అంట ఇలా వేయడం. అందుకని ఏంటంటే ఆయన దిగుబడి అనేది ఇరవై నుంచి పాతిక టన్నులు చెప్తున్నారు. మామూలుగా రెండు మూడు సంవత్సరాలు వేసిన అనుభవం ఉన్న రైతులు అయితే ముప్పై నుంచి నలభై టన్నుల దాకా కూడా దిగుబడి తీస్తున్నారు. మార్కెట్ రేట్ అనేది ఏంటంటే బయట వ్యాపారస్తులు డిసైడ్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఏంటంటే మనం మొక్కలకి ఇచ్చినప్పుడు న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఇచ్చుకోవాలి. మనం న్యూట్రియంట్స్ అంటే ఎలా ఇచ్చుకోవాలంటే చాలామంది ఏం చేస్తున్నారు, మొ- మొదట్లో ఫర్టిలైజర్స్ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఫర్టిలైజర్ కంటే కూడా మనం ఫోలియర్ స్ప్రే మామూలుగా ఆకుల మీద పిచికారీ చేసే న్యూట్రియంట్స్ బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా వచ్చేసి మూడు పంతొమ్మిదిలు, పదమూడు సున్నా నలభై ఐదు ఇలాంటివి వాడుకుంటూ ఉండాలి. ఇలాంటివి వాడుకోవడం వల్ల మనకి న్యూట్రియంట్స్ అనేది ఏంటంటే డైరెక్ట్గా మనకి ఆకులపై మనం పిచికారీ చేయడం వల్ల మొక్క డైరెక్ట్గా తీసుకొని ఇంకా బాగా ఉపయోగించుకోగలదు. సో ఇప్పుడు ఇది వచ్చేసి రెండు ఎకరాల తోట అండి. ఇప్పటికి నాకు ఇరవై టన్నులు ఎన్ని- ఇప్పటికి ఇరవై టన్నులు తీశారండి.
ఒక పది టన్నులు.
ఓకే, ఇప్పటికి ఎకరానికి వచ్చేసి పది టన్నుల చొప్పున దిగుబడి తీశారు. కేజీ వచ్చేసి ఇరవై రూపాయల చొప్పున బయట మార్కెట్లో అమ్మారు. ఇంకొక ఎకరానికి వచ్చేసి ఇంకో పదిహేను టన్నుల దాకా దిగుబడి వస్తుందని ఆ రైతు చెప్తున్నారు. అందరికీ ధన్యవాదములండి. మా కిసాన్ ఆర్గానిక్స్ వారి యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు మరిన్ని వివరాల కొరకు.